హలో అండి, welcome to tasty vibe. ఇవాళ మనం ఎంతో ఈజీగా బ్రెడ్తో చేసుకుంటున్నామండి ఈ రెసిపీ. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్ రూపంలో కూడా తినొచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లలు ఎప్పుడైనా బ్రెడ్తో ఏదైనా చేసి పెట్టమని అడిగినప్పుడు ఒక్కసారి ఇది ట్రై చేయండి, మీకు అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడు ఈ garlic bread ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. దీనికోసం నేను 5 bread స్లైసెస్ తీసుకున్నానండి. దీనికి ముందుగా మనం చిల్లీ ఫ్లేక్స్, కొద్దిగా garlic తురిమి పెట్టుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్, కొంచెం ఆరిగానో, కొంచెం కొత్తిమీర కూడా తీసుకొని పెట్టుకోండి. ఇవన్నీ బాగా తురిమి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇలా చిన్నగా తురిమి పెట్టుకున్న వెల్లుల్లిలోకి మనం తీసుకున్న చిల్లీ ఫ్లేక్స్ అలాగే ఆరిగానో వేసుకుందామండి. దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి మనం తురిమి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకుంటున్నానండి. మీరు ఇదే ప్లేస్లో బటర్ని కూడా యూస్ చేయొచ్చు. నెయ్యి కొంచెం రూమ్ టెంపరేచర్లో ఉన్న నెయ్యి వేసుకోవడానికి ప్రిఫర్ చేయండి. నేను ఇలా వేయడం వల్ల కొంచెం గట్టిగా అయిపోయింది. మీరు నెయ్యిని కరిగించి వేసుకున్నా పర్వాలేదు. ఇదే ప్లేస్లో బటర్ని కూడా వేసుకోవచ్చు. అలాగే దీన్ని మనం స్టోర్ చేసుకోవాలన్నా ఒక వారం పాటు స్టోర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఇలా bread పైన స్ప్రెడ్ చేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే 2 సైడ్స్ కూడా పెట్టుకోవచ్చు, నేను మాత్రం 1 సైడే పెట్టాను. ఇప్పుడు ప్యాన్ పైన కొద్దిగా గీ యాడ్ చేసుకుందామండి. మీరు ఇదే ప్లేస్లో బటర్ కూడా యూస్ చేయొచ్చు. ఇది ఇలా ఒకసారి స్పూన్తో స్ప్రెడ్ చేసుకుందాం. తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న bread స్లైసెస్ని ఇలా పెట్టుకోవాలండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ bread స్లైసెస్ని రెండు వైపులా బాగా వేయించుకోవాలి. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకోవాలండి. చూడండి, ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకొని బాగా కాల్చుకోవాలండి.
అంతే అండి, ఎంతో టేస్టీ అయిన garlic bread రెడీ అయిపోయినట్టే. ఇది ఈవినింగ్ స్నాక్ లాగా, బ్రేక్ఫాస్ట్ లాగా చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్గా నేను పెరుగు యూజ్ చేశానండి. దాంతో చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోయే రెసిపీ అండి. తిన్న తర్వాత మీరే అనుకుంటారు ఇది చాలా బాగుంది అని. సో ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం టేస్టీ వైబ్ని చూస్తూనే ఉండండి. Thank you for watching.